రేపు శనివారం ఇరవై ఒకటో తారీఖుని bhimavaram మార్కెటింగ్ యార్డ్ సమీపంలో ఉన్నటువంటి కేఎస్ఎన్ రాజు కళ్యాణ మండపం నందు నా యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మిత్రులందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మొత్తం bhimavaram నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, మిత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి గత భవిష్యత్తులో మీరందరూ కూడా మనందరూ చేయవలసిన కార్యక్రమాలకి ఒక ప్రణాళిక కూడా మనం తయారు చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరించాలని ఈ పత్రికాపూర్వకంగా మీ అందరికీ కూడా వారందరికీ కూడా ఈ సమాచారం తెలియజేసుకుంటున్నానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు, regional coordinator botsa satyanarayana గారు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గ సమన్వయకర్తలు, అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు మొత్తం అందరూ కూడా పాల్గొన్నారు కనుక వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక ఆదర్శమైనటువంటి నియోజకవర్గంగా మోడల్గా తీర్చిదిద్దాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని పూర్తిగా నా బాధ్యత వహించి వారి ఆలోచనకు అనుగుణంగా ఈ నియోజకవర్గాన్ని కూడా తీర్చిదిద్దడానికి ఈ మిత్రులందరి సహకారంతో నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ పత్రికాపూర్వకంగా ప్రతి ఒక్క కార్యకర్తకి నా యొక్క ఆత్మలో ఉన్నటువంటి మనోగతమైన విషయాన్ని ప్రతి కార్యకర్తకి కూడా నేను మీ మీ ద్వారాగా.